సీరియల్ నటి జ్యోతిరాయ్ స్టార్ మాలో one of the top serial Guppedantha మనసులో జగతి క్యారెక్టర్ ద్వారా దాదాపు 10 సంవత్సరాల తర్వాత తెలుగు బుల్లితెరకు రీ ఎంట్రీ ఇచ్చింది. తన చక్కటి కట్టు బొట్టు నటనతో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. అయితే సీరియల్తో వచ్చిన క్రేజ్తో తెలుగు, కన్నడలో మూవీ ఆఫర్స్ రావడంతో చాలా బిజీగా ఉండటం, షెడ్యూల్స్ని మేనేజ్ చేయలేకపోవడంతో గుప్పెడంత మనసు నుంచి రీసెంట్గానే తప్పుకుంది. త్వరలో కొన్ని వెబ్ సిరీస్లతో, మూవీస్లతో మన ముందుకి రాబోతోంది. అయితే జ్యోతి తాను నటిస్తున్న మూవీస్ డైరెక్టర్ అయిన సురేష్ కుమార్ పూర్వజ్తో ప్రేమలో పడి రీసెంట్గానే రెండో పెళ్లి చేసుకుంది. ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో విపరీతంగా యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ని అందించడమే కాదు, పూర్తి గ్లామరస్ లుక్లో అద్దరగొట్టేస్తుంది. అయితే నిన్న తన భర్త సురేష్ కుమార్ పూర్వజ్ బర్త్డే సందర్భంగా ఇంట్లో ఓ పూజను ఏర్పాటు చేసుకుని తన హస్బెండ్తో ఉన్న ఫొటోస్తో ఎమోషనల్ పోస్ట్ని చేసింది.
మనం కలిసి.
కలిసి 1 ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి నా జీవితం పూర్తిగా మారిపోయింది. నా ఫీలింగ్స్ చెప్పడానికి మాటలు సరిపోవడం లేదు. నీ love, support, positive thoughts, patience, విధేయత, కేరింగ్ అన్నింటికీ చాలా thanks. నువ్వు నా భర్తగా దొరకడం నా అదృష్టం. Happy birthday husband, love you అంటూ తెలిపింది. జ్యోతిరాయ్ పోస్ట్ను బట్టి చాలా తక్కువ టైంలోనే సురేష్ కుమార్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నట్లుగా తెలుస్తుంది.